దయచేసి షాల్లో అప్పుడు అన్ని తర్వాత ఆఫ్టర్ మీటింగ్ ప్లీజ్ కోఆపరేట్ చేయండి దయచేసి మిత్రులారా గమల కరుణాకర్ రెడ్డి గారు స్థానిక ఎమ్మెల్యే గారు దయచేసి స్వాగత ఉపన్యాసం ఇవ్వాల్సి కోరుతున్నాం మీరు హౌస్ ఆర్డర్ యొక్క తెలంగాణ రాష్ట్ర సమితి బిఆర్ఎస్ గా మారిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా టిఆర్ఎస్ పార్టీగా పుట్టి బిఆర్ఎస్ గా మారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన పార్టీ ఇరవై సంవత్సరాలు కంప్లీట్ చేసిన దశలో ఒక గొప్ప అవకాశం సిల్వర్ జుబ్లీ ఫంక్షన్ జరుపుకోవాలని చెప్పేసి పార్టీ కార్యకర్తల టీఆర్ఎస్ పార్టీగా పుట్టి బిఆర్ఎస్ గా మారి తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పుట్టిన పార్టీ ఇరవై సంవత్సరాలు పార్టీకి అండగా ఉన్నది అండగా ఉన్నది సుమారు ఇరవై సంవత్సరాల క్రితం సింహగర్జన పేరుతోటి కరీంనగర్ నగరంలో మొదలు పెట్టాము ఆ రోజు నుంచి కరీంనగర్ జిల్లా నుంచి కేసీఆర్ తో అనుసంధానం ఉంది మొదటి సమావేశం సింహగర్జన మొదలై సక్సెస్ఫుల్ గా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న మూమెంట్ లో మళ్ళీ కరీంనగర్ నుంచే కేసీఆర్ దత్తుడో తెలంగాణ రాష్ట్రం వచ్చుడో అని మరొకసారి మరి ఉద్యమంలో కరీంనగర్ నగరం నుంచే స్టార్ట్ చేశాం సింహగార్జున కరీంనగర్ మొదలుపెట్టాం ఆ రోజు కేసీఆర్ దత్తుడో తెలంగాణ వచ్చుడో అని చెప్పి కరీంనగర్ నగరం నుంచి నేను ఆదేశాం తెలంగాణ రాష్ట్రం వచ్చింది మీరు అక్కడ కూర్చోండి దయచేసి మీరు కూర్చోండి ప్లీజ్ రైట్ ఇక అర్థం చేసుకోవాలి ఇక అంతే జరగరుగా జరగడం జరగరు కూర్చోం మనం ఒక్కరే కూర్చోం మొక్కలు కూర్చో ఇక మీరు ఆ అంటే ఎట్లా కొంచెం దయచేసి ఉండరు ఎవరు మాట్లాడరు డైరెక్ట్ అలానే మాట్లాడతారు కాబట్టి మీరు కాము ఉండాలి కాబట్టి అటు రెండు వేల సంవత్సరంలో కరీంనగర్ నగరం నుంచి స్టార్ట్ అయింది రెండు వేల తర్వాత రెండు వేల పదమూడులో పద్నాలుగులో పది కేసీఆర్ చచ్చుడో తెలంగాణ వచ్చుడో స్టార్ట్ చేయడం వల్ల కరీంనగర్ అంటేనే ఉద్యమానికి పెట్టింది పేరు తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు చేసుకున్నాం దాని తర్వాత గొప్ప ప్రాజెక్టు రైతు బంధు కూడా స్టార్ట్ చేసింది కరీంనగర్ జిల్లా నుంచే దాని తర్వాత గొప్ప ప్రాజెక్టు దళిత బంధు స్టార్ట్ చేసింది కరీంనగర్ నగర్ నుంచి ఎందుకు చెప్పినామంటే గొప్ప గొప్ప కార్యక్రమాలన్నీ కూడా కేసీఆర్ గారు మొదలుపెట్టింది కరీంనగర్ నగరం కరీంనగర్ జిల్లా నుంచే అందుకే కరీంనగర్ నగరం అంటే కేసీఆర్ గారికి ఇష్టము కేసీఆర్ అంటే కరీంనగర్ జిల్లా ప్రజలకు ఇష్టము అందుకే కేసీఆర్ గారికి టిఆర్ఎస్ ఒక ప్రేమ అనుబంధం ఉన్నది కాబట్టి అని చెప్పి ఈ రోజు కార్యకర్తల పక్షాన రామన్న ఇన్వైట్ చేశాను రామన్న రా ఇది ఉద్యమాలకు పెట్టింది పేరు మొట్టమొదటి కరీంనగర్ జిల్లా నుంచి స్టార్ట్ చేద్దాం ఒక కేసీఆర్ పిలిపినిస్తేనే ఇన్ఫర్మేషన్ ఇస్తేనే భూమికి పగలే ఆకర్షం పద మంది చూస్తే ఎక్కడా చెక్కు చెదరలేదు ఈ రోజు టిఆర్ఎస్ పట్టి బలము కేసీఆర్ బలం అందుకే ఎక్కువ సమయం తీసుకోను ఈ రోజు అన్నచ్చిండు మరొకసారి తెలంగాణలో కరీంనగర్ భూమి బద్దలైనట్టు ఈ రోజు కార్యకర్త ముందు వచ్చింది చెక్కు చెదరలే అభిమానం చెక్కు చెదరలే ఇంకా పెరిగిపోయిన నిదర్శనమే ఈ రోజు ఈ యొక్క హాలు చుట్టూ కూడా వేలాది మంది వచ్చారు సోదరులారా మరి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది నేను ఎక్కువ విమర్శించా ఒక అవకాశం ఇస్తే రామన్నవకు వచ్చింది ఒక్క కథ చెప్తా ఒకటే కథ చిన్న కథ చెప్ప ఒకటే కథ చెప్తా మీరు కాకుండా చెప్తా ఒక రోజు ఒక రెండు నిమిషం కథ చెప్పినాక ఈ బక్కగా ఒక గొప్ప ప్రాజెక్ట్ స్టార్ట్ చేసిన పేరు చెప్పా మళ్ళీ కేసులు పెడతారు అది మన రామానిచ్చిండే గొప్ప కరీంనగర్ జిల్లాకు గొప్ప ప్రాజెక్టు టెండర్లు విలిచడం తెలంగాణ రాష్ట్ర సమితి కేసీఆర్ ఉన్నప్పుడు స్పీడ్గా ఉరికింది బ్రిడ్జిలు కట్టినాము రివర్ ఫ్రంట్ కట్టినాము లైట్ కలిగినాయి తెలంగాణ టిఆర్ఎస్ గవర్నమెంట్ పోయింది పోయినగా స్విచ్ ఆఫ్ చేసినట్టే లైట్లు ఆఫ్ అయినాయి కేబుల్ బ్రిడ్జ్ కథం చేసిర్రు రివర్ ఫ్రంట్ కథం చేసిర్రు నేను మెల్లగా గుసగుస కాంట్రాక్ట్ పిలిచిన పిలిచి ఏందయ్యా కేసీఆర్ ఉన్నప్పుడు బాగా స్పీడ్గా నడిపించినావు మరి కాంగ్రెస్ రాగానే ఆగిపోయినవి ఎందుకు అంటే సార్ ఏం చెప్పాలి ఒక్కరా ఇద్దరా ముగ్గురా అని ఒక కథ చెప్తా సార్ అన్నాడు ఏం కథనే అన్నా ఊళ్ళల్లా కట్టెల మోపు ఎత్తుకుంటారు కట్టెల మోపులు కట్ట పోయి వండుకున్నందుకు ఊళ్ళల్లా చదువురాదాలకు ఓ ఆడ కట్టెలు మొగైన కట్టెల మోపు ఎత్తుకుంటూ వస్తాడు ఇంట్లో వంట కోసం ఒక చెక్ పోస్ట్ పెట్టినారే వీళ్ళు ఉత్తగన ఎత్తుకపోతాడు రా ఈ కట్టెల మోపు కాంగ్రెస్ గవర్నమెంట్ అయితే ఉత్తగెత్తుకపోతాడ్రా అని ఏ ఆగు అవ్వ రోజు కట్టెల మోపు ఎత్తుకపోతావు కదా మాకు వంద రూపాయలు ఇవ్వాలి నువ్వు రోజు కట్టె మోపుకు అరే సరే ఈ కట్టె మోపుకు సార్ సదురాణంలో తిండికి బతుకుతున్నాం కేసీఆర్ ఉన్నప్పుడు మేము తిన్నంగానికి వంద రూపాయలు వెళ్ళాడు అంటే నేను పెద్ద లీడర్ ను కట్టె వంద రూపాయలు ఇవ్వన్నాడు సరే అని కట్టే వంద రూపాయలు ఇచ్చి రోజు ఎత్తుకొని పోతుంది ఇది ఇంకో పెద్ద ఆయన చూసిండు మందు పేరు చెప్ప అరే ఉత్తపు నాయుడికి వంద రూపాయలు ఇచ్చిపోతాడు మరి నేను కూడా పెద్ద లీడర్ అని చెప్పి నేను కూడా దుకాణం పెడతా అని చెప్పి ఈయనకన్నా ముందు ఇంకొక చెక్ పోస్ట్ పెట్టిండు చెక్ పోస్ట్ పెట్టినాక చేదావిధిగా పొద్దున కట్టెల మోపు ఎత్తుకొని వస్తాను ఏ ఆలు అను అవు ఏం సార్ కొత్తగా కనబడతాను నువ్వు లేదు నువ్వు కట్టె మోపుకి యాభై రూపాయలు ఇవ్వాలి నువ్వు అరే గట్టేనా సార్ అక్కడ సార్ ఉన్నాడు రోజున్నా ఖుషిగా పంపిస్తాడు అంటే ఆయనకన్నా పెద్ద సారు నేను మా కాంగ్రెస్ పై గట్టే ఉండే పెద్ద సారు నాకు యాభై రూపాయలు ఇచ్చే చాలు ఎవడాడు పోన్నాడు అరే మంచిగున్నాయి కదా దానికి వంద రూపాయలు అని ఇక్కడ యాభై రూపాయలతో అయిపోయిందని చెప్పి యాభై రూపాయలు ఇచ్చేస్తుంది మరి మరి వాడాడుతున్నా సార్ అంటే శివుని చేతి శివుని చేతిలో త్రిశూర లెక్క ఒక కాగితం రాసిస్తా అని ఒక కాగితం రాసిస్తాడు బ్రహ్మణ రాసి దేవులు పెట్టుకోపో నేను ఎవ్వరు అడిగాడు పో అంటాడు చిట్టి పెట్టుకుని గాలి దగ్గర వచ్చుకొని కట్టె ఉందంటే మళ్ళీ ఆపుతాడు అరే అక్కడ యాభై రూపాయలు ఇచ్చాడు ఇక్కడ పెద్ద సారడ సార్ ఆయనకు ఇచ్చిన మళ్ళీ నువ్వెందుకు వెళుతు నువ్వు ఇక కావాలంటే చిట్టి చూడు చూస్తే గతకుతావు నువ్వు అన్నది ఆ చిట్టి తీసి ఆయనకిస్తాడు వాళ్ళు ఏం రాసింది చెప్పన్నా ఏం రాసింది నాది నేడు తీసుకున్నా నీది నువ్వు తీసుకోపో అని అంటే వంద రూపాయలు నూట యాభై అయింది ఒకటి ముగ్గురు ముగ్గురైన ఒక వర్క్ నలుగురు పిట్టి పిండాడుతూ సారి ఏం వర్క్ చేయాలని చెప్పే పరిస్థితి ఈ రోజు ఈ రోజు కాంగ్రెస్ పార్టీ హయంలో ఉన్నది అంటే దోపిడికి మారు పేరు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది దోసుకున్నడానికి మారుపేరు ఈ రోజు ఆ రోజు కేసీఆర్ హయంలో ప్రజలు ఎట్లా బతకానో అట్లా బతుకుతే ఈ రోజు కాంగ్రెస్ పార్టీలో అందుకే ప్రజలందరూ మళ్ళొకసారి మన వైపు చూస్తున్నాను మనం కోరుకుంటుంది సార్ ఎప్పుడు మూడున్నర సంవత్సరాలు కంప్లీట్ అవుతుందా మళ్ళీ ఎప్పుడు మన రాజరిక రావాలా ఎప్పుడు ప్రజలు సంతోషంగా ఉండాలని చెప్పేసి ఈ రోజు ప్రజల పక్షాలు అందరికీ పేరు పెట్టిన జయ తెలంగాణ గౌరవనీయులు కేటీ రామారావు గారికి మనస్ఫూర్తిగా సప్పనతోటి తోటి జిల్లాకు స్వాగతం సుస్వాగతం చేస్తున్నాను గౌరనీయులు గౌరవీయులు శాసనసభ్యులు హుజరాబాద్ శాసనసభ్యుడు సోదరుడు కౌశి గరి గారికి మెట్పల్లి కొరు శాసన శాసనసభ్యులు సంజయ్ డాక్టర్ సంజయ్ గారికి నగ గౌరవీయులు మాజీ మంత్రివాదు ఈశ్వర గారికి ఎంపీ మాజీ ఎంపీ గారు ఇన్నరావు గారికి ఎమ్మెల్సీ గారు రంగన్న గారికి రాసిమ్మ బాలకృష్ణ గారికి సుంకర్ రవిశంకర్ గారికి ఈ జిల్లా అధ్యక్షుడు జీవి రామకృష్ణ గారికి నగరాధ్యక్షుడు హరిశంకర్ గారికి అన్నిదా భావించకూడదు వేదిక నుంచి పెద్దలందరికీ అన్నిదా భావించకూడదు వేదిక మా పెద్దలందరికీ మన జిల్లా పక్షాన మరొక్కసారి సంపదతో స్వాగతం ఇస్తూ మీ అందరికీ ఒక రిక్వెస్ట్ చేస్తున్నా వేదిక మీద పెద్దలందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా మనం అందరం వచ్చేది రామన్న మాట్లాడేది వినాలని అవునా కాబట్టి మేము ఎక్కువ సమయం మాట్లాడము అందరం ఒప్పుకున్నాం కాబట్టి ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలను మాట్లాడడం చెప్పి కోరుతున్నాం కాబట్టి గౌరవనీయులు మా పౌడి పాడి కౌశిక్ రెడ్డి గారిని